దైవికంగా మనకి ఇచ్చిన ఆ సూర్యుడు, చంద్రుడు, భూమి ఇచ్చిన అవన్నీ కూడా మనకి ఇచ్చిన ఆస్తులు అవన్నీ కూడా. సో దాన్ని పెంచుకుంటూ ఒక మొక్క తీస్తే పది మొక్కలు నాటుతూ, అలాగే నీటిని ఎక్కడా పాడు చేయకుండా చక్కగా వాడుకుంటూ, స్థలాల్ని ఎక్కడా పాడు చేయకుండా ఏమైనా ఖాళీగా ఉంటే మొక్కలు నాటుకుంటూ వాటితోటి లబ్ధి పొందుతూ సహకరిస్తూ, అలాగే మనతో చుట్టుపక్కల ఉన్న మనుషులు కూడా ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా వాళ్ళని చూసుకుంటూ మనం ఎదగాల్సిన మనం బాధ్యత ఈ మానవ రూపంలో పుట్టిన మనందరం కూడా. మనం మనిషిగా పుట్టడం మనం కోరుకోలేదు, దైవికంగా పుట్టాం. అంటే మనం మనలో ఎంతో సేవలు అనేక రకాలుగా చేసి ఉంటాం, అనేక రకాలుగా చూసి ఉంటాం. ఎన్నో జన్మల ఫలితమా మనిషిగా పుట్టాం. మనిషిగా పుట్టినప్పుడు మన ఆలోచన శక్తి కూడా ఇచ్చాడు కాబట్టి దేవుడు మన ఆలోచన పెంచుకొని దాన్ని ఎంతవరకు మనం మంచిగా చేయటానికి, పది మందికి ఉపయోగపడటానికి అనేక రకాలుగా జంతు జ జలానికి అలాగే చెట్లకి గిట్లకి ఉపయోగపడేట్టుగా మనం అసలు వాడుకోవాల్సి ఉందని వసుధ ఫౌండేషన్ ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సేవా తత్పరులు, మామూలు మనుషులు కాదు. అనేక రకాలుగా సేవ చేస్తున్న మనుషులు ఉన్నారు, ఇన్స్టిట్యూషనల్ హెడ్స్ ఉన్నారు, అలాగే మన గెస్టులు అందరూ కూడా సేవా తత్పరులు. ఎంతో పాజిటివ్ ఎనర్జీ వచ్చింది ఇప్పుడు అందరి దగ్గర పాజిటివ్గా మంచి ఆలోచనతో ఉన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో నిష్ణాతులయ్యి ఏ రకంగా పెంచుకుందాం, ఏ రకంగా చేద్దామని ఆలోచన పెట్టుకుని వాటిని సేవ కోసం తన జీవితాలే అర్పిస్తున్నారు. ఒక రెండు నిమిషాలు తలసీమియా గురించి చెప్తాను. తలసీమియా మీకు అందరికీ తెలిసిందే, డాక్టర్స్ అందరికీ కూడా. ఆ సంస్థను పెట్టి ఎప్పటి నుంచో పోషించడం మొదలెట్టారు, ఇప్పుడు కూడా అలాగే నడిపిస్తున్నారు చక్కగా. ఆ పిల్లలకి ఎవ్రీ త్రీ వీక్స్కి కాస్త రక్తం పట్టించకపోతే వాళ్ళు బతకరు. మనం భోజనం పెడుతున్నాం, చాలామందికి భోజనం చేసి బాగానే బాగానే ఉంటున్నారు అనుకుంటున్నాం. రక్తం వాళ్ళకి ఏది కావాలో దానిలో శుద్ధి చేసి దాంట్లో ఉన్న ప్లేట్లెట్స్ తీసి వాళ్ళకి రక్తం ఎక్కించి ఎవ్రీ ట్వంటీ డేస్కి త్రీ వీక్స్కి ఇచ్చి వాళ్ళు పోషిస్తూ అనేక మంది వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ సంస్థకి ముడిపడి ఉండి అనేక రకాల సేవలు చేస్తున్నారు. అటువంటి మహానుభావులందరికీ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. సో ఇటు ప్రెసిడెంట్ గారు కాదు కానీ కాకుండా వైస్ ప్రెసిడెంట్ గారు రత్నావళి రామన్ ఎంతో కాలానికి ఎంతో కాలానికి ఆ పిల్లల సేవల కోసం రండి, ప్లీజ్ రండి రండి రండి. మన తులసి గారు ఒక్క నిమిషం, please please please. Great people, great thinking. నాలుగు వేల నాలుగు వందల యాభై మందికి నాలుగు వేల నాలుగు వందల యాభై మందికి వాళ్ళు సేవ చేస్తున్నారు, వాళ్ళు బ్రతికిస్తున్నారు అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నారు.
ఆవలం చేస్తాను.
వీళ్ళు లేకపోతే ఆ నాలుగు వేల మంది ఎప్పుడో ఎక్కడో ఏమైపోయారో తెలిసేది కాదు. వాళ్ళందరూ బ్లెస్ చేద్దాం ఈ రోజుని, కానీ ఏమైపోయారో తెలిసేది కాదు. వీళ్ళంతా కూడా వీళ్ళందరి మహిమ వల్ల, వీళ్ళందరి ప్రేమతత్వం వల్ల వాళ్ళని చక్కగా చేర్చుకొని వాళ్ళ దగ్గర నుంచి ఏ రకంగా కోరుకోకుండా వాళ్ళని చక్కగా ట్రీట్ చేసి బ్లడ్ ఎక్కించి మళ్ళా పంపించి మళ్ళా వచ్చినప్పుడు మళ్ళీ అదే ట్రీట్మెంట్ ఇస్తూ ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడెక్కడ త్రిపుర త్రిపుర ఎక్కడెక్కడో కలకత్తా నుంచి కూడా వచ్చి పాపం అక్కడ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఆ ఫెసిలిటీ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని వాడుకొని మళ్ళా వెళ్ళి ఆ పిల్లలు రక్షించుకోవాలి కాబట్టి తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడైనా సరే మళ్ళా తీసుకొచ్చి మళ్ళా త్రీ వీక్స్కి వాళ్ళకి మళ్ళా రక్తం ఎక్కించి పంపిస్తున్న సంస్థ గ్రేట్. వాళ్ళ మధ్య నేను ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అటువంటి గ్రేట్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరినీ ఈరోజు కలుసు కలుసుకోగలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. మా కుటుంబం అంతా కూడా, మా స్నేహితులందరూ కూడా వీళ్ళందరినీ పరిచయం చేయడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉందని మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు తెలుపుతూ ఇటువంటి సేవలో మా మా పార్టీషన్ ఎప్పుడూ ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తూ, అలాగే మనసు మంచి చేసుకొని అందరూ బాగుండాలి, ఎక్కడ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఉండాలని మా బిడ్డలు లాంటి వాళ్ళు పిల్ల పిల్లలు నాన్నగారు శిష్యులు అన్నవారు చాలామంది వచ్చున్నారు. కొద్దిమంది రండమ్మా, రండి, పర్లేదు పర్లేదు. వాళ్ళు తెలియకుండా అనేక రకాల సేవలు అనేక రకాల సేవలు అన్ని చోట్లకి వెళ్ళి చేస్తూ ఉంటారు. మంచి మాటలు చెప్తూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా కావాల్సిన అందిస్తూ ఉంటారు. అటువంటి మనుషులు కూడా ఈరోజు మీ అందరికీ పరిచయం చేస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళు రండి, పర్లేదు.
వెళ్ళండి వెళ్ళండి.
సో
Great people, great feeling. వీళ్ళందరూ మా బిడ్డలే. సో వాళ్ళందరినీ కూడా మేము కలుసుకుంటూ వాళ్ళతో మంచి మాట వింటూ వాళ్ళ చేత అనేక రకాల సేవలు చేయిస్తూ చక్కగా పోతున్న మా పిల్లలు వీళ్ళందరూ వీళ్ళందరితో కూడా మమేకమై సత్సంగంలో మాట్లాడుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ చూసుకుంటూ ఉంటాం. అందరూ గ్రేట్ పీపుల్, గ్రేట్ ఏరియాస్. వీళ్ళందరికీ కూడా నా బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ఇకపోతే అనేక సంస్థలు, mentally retarded, physically handicapped, orphanage. అమ్మాయి వచ్చింది, ఏం పేరు అమ్మ మర్చిపోయాను, రా ఒకసారి ఇలా. కిరణ, పల్లవి రామ. చిన్న వయసు నుంచి ఎక్కడో మారుమూల సేవ చేయాలని ఒకసారి ఆలోచన పెట్టుకోండి. నాకేం అక్కర్లేదు అయ్యగారు, నాకు ఒక గేదెనిస్తే దాంతో పాలు నీళ్లు పెట్టుకుని ఆ గేదె పాలతోటి పది మందిని పోషిస్తాను. Look at the concept, look at once again, understand once again. అలా పదిహేను ఏళ్ళ నుంచి అసోసియేట్ అయ్యి ఎక్కడో మారుమూల ఉన్న అందరికీ కూడా మేము కూడా మౌత్ టాక్ చెప్తూ చెప్తూ అది సరిపోవట్లేదమ్మా నీకు అని చెప్పుకుంటూ ఈరోజు లక్షలాది రూపాయలు ఆవిడకి ఇస్తున్నాం. అయినా కూడా మేము ఇచ్చింది సరిపోకపోవచ్చు, కానీ అటువంటి సేవా తత్పరులు ఈరోజు మన మధ్యన ఉన్నారని మా బిడ్డలు అంటున్నారని మీ అందరికీ కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఇక్కడ దాకా వచ్చాను కదా, శ్రీదేవి శ్రీదేవి ఒకసారి ఎలా వచ్చాము, ఎలా వస్తున్నారు రావచ్చు. మధ్యలో కొంత కార్యక్రమం కూడా మొదలెట్టి వాళ్ళ గురించి చెప్తారు మేము. సో ఒక గేదె రూపంలో ఇచ్చిన మేము ఇప్పుడు one one and half lakh rupees వాళ్ళకి అందజేస్తున్నామని అయితే తెలియజేస్తున్నాను.
కొందరు ఇక్కడ ఇంటికి ఇక్కడ వచ్చిన వారు కూడా, వీళ్ళ దగ్గర ఉన్నవారు కూడా ఏ ఊరు ఎక్కడ ఏంటి తెలియని పరిస్థితి. మేమందరం కూడా వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటాం. వాళ్ళు చక్కగా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కనుక్కొని మా అసోసియేట్స్ అందరూ కూడా ఏదో కాస్త కోస్త అసో హెల్ప్ చేస్తూ వాళ్ళని ఇంటికి పంపించడానికి కొందరు ఆరోగ్యంగా ఉన్నారు, కానీ వాళ్ళకి అనేక రకాల ఇబ్బందుల వల్ల అక్కడే ఉన్నారు. వాళ్ళని బ్లెస్ చేసి ఈరోజు one and half lakh rupees వాళ్ళకి ఇవ్వడం జరిగింది. God may bless you. అలాగే ఈ సృష్టిని మనం రక్షించుకుందాం. మన కోసం వాడుకుంటున్నాం మనం ఎన్నో రకాలుగా. అలాగే సృష్టి కోసం మనం ఎక్కువగా చేయలేకపోయినా ఎంతో కొంత మనం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కడ ఏది వేస్ట్ చేయకుండా, ఏ వస్తువు కూడా పాడు చేయకుండా చేసుకుంటే అవసరం లేని వస్తువులు సృష్టించకుండా ఉంటాం. మనకు కావాల్సినవి మనం ఏర్పాటు చేసుకుంటాం. అంటే మనం తక్కువ వ్యయంతో ఎక్కువ లాభం పొందవచ్చు. మనందరం కూడా లైఫ్ కూడా సింప్లెస్ట్గా ఉండటానికి ప్రయత్నం చేద్దామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక గుప్పెడు అన్నం మనకు రావాలంటే దానికి పదిహేను రెట్లు నీరు దానికి అందించాలి వడ్లు రావాలంటే. తర్వాత దాన్ని పెంచాలి, పెస్టిసైడ్స్ చేయాలి, హార్వెస్టింగ్ చేయాలి, దులపాలి, దాన్ని క్లీన్ చేయాలి, ఫాలోడ్ బై మిషనింగ్ చేయాలి. తర్వాత రైస్ మన ఇంటికి వస్తుంది. ఆ రైస్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకుని మనం ఏది వదిలిపెట్టుకుని తింటే ఆ సృష్టి మనల్ని బ్లెస్ చేస్తుంది. ఇంత గుప్పుడు మెతుకులు వదిలిపెట్టినా కూడా ఆ రైతు మనల్ని క్షమించడు. ఇంత సర్వీస్ చేసి ఇది ఇచ్చాము, నాకు వచ్చి డబ్బులు ఇచ్చారు, కాకపోతే నే నేను ఇచ్చిన ఆ రైస్ ఇందులో వదిలిపెట్టేస్తే ఏమయ్యేట్టు, ఈ సృష్టి ఏమవుతుంది, దీనివల్ల మాకే నష్టం వస్తుంది. మేము పండించి వాళ్ళకి పెట్టున్నాం, వాళ్ళు మమ్మల్ని సరిగ్గా చూడలేదు అంటే దేవుడు మమ్మల్ని సరిగ్గా చూడడు అని అనేక రకాలుగా ఆలోచన పెట్టుకుని అందరూ కూడా ఎక్కడ ఏదైనా సరే వేస్ట్ కాకుండా మనకి వీలు పడకపోతే మనం పక్క వాళ్ళకి పెట్టడానికి, పక్క వాళ్ళు పెట్టడానికి, లేకపోతే వేరే జీవులకి పెట్టడానికి మనం కొంత శ్రమ తీసుకొని చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని మరొకసారి మీ అందరికీ కూడా వసుధ ఫౌండేషన్ మీకు తెలియజేస్తుంది.